Hi friends, welcome to my channel Beauty World of PAARUU. నేను మీ పార్వతీరెడ్డి, బ్యూటీ థెరపిస్ట్.
ఈరోజు టాపిక్లో facial hair ఎలా remove చేసుకోవాలో నేను చెప్తున్నాను. అంటే ఎప్పుడూ వ్యాక్సింగే చేసుకోకుండా ఎప్పుడన్నా మనకు అవసరమైనప్పుడు క్విక్గా ఈజీగా ఇంట్లోనే facial hair hair అనేది రిమూవ్ చేసుకోవాలి అని అంటే ఎలా అంటే మనకి దానికోసం ఏం ఎక్కువ అవసరం లేదు. ఏదైనా సరే ఒక మాయిశ్చరైజర్ కానీ ఏదైనా లేదంటే అలోవెరా జెల్ కానీ ఉంటే సరిపోతుంది అనమాట. సో ఈరోజు నేను ఈ అలోవెరా జెల్ తోటి facial hair అనేది ఎలా రిమూవ్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ అలోవెరా జెల్ని తీసుకొని మనం ఎక్కడైతే హెయిర్ రిమూవ్ చేయాలనుకుంటున్నామో అక్కడ జస్ట్ ఇట్లా అప్లై చేసేసుకోవాలన్నమాట. ఇలా జెల్ అప్లై చేసేసుకున్న తర్వాత మనకి మార్కెట్లో ఇట్లాంటి రేజర్స్ దొరుకుతాయి. అది ఏదైనా పర్వాలేదు, ఇదిగోండి ఇట్లా ఇట్లాంటి రేజర్స్ దొరుకుతాయి అన్నమాట. సో ఇలాంటివి తీసుకొని జస్ట్ హెయిర్ రిమూవ్ చేసుకునేటప్పుడు జస్ట్ ఇది ఉంది కదా, దీన్ని డౌన్ డైరెక్షన్లో మాత్రమే చేసుకోవాలన్నమాట. చూడండి, ఇట్లాగా కిందకి మాత్రమే స్మూత్గా అంటే సరిపోతుంది. సో ఆ జెల్తో పాటు హెయిర్ కూడా మీకు నీట్గా వచ్చేస్తుంది అనమాట.
చూడండి, జెల్తో పాటు హెయిర్ కూడా రిమూవ్ అయిపోయి వచ్చేసింది. At the same time dead skin కూడా నీట్గా క్లీన్ అయిందనమాట. సో దీనివలన ఏం ప్రాబ్లం అయితే ఉండదు. facial hair తీసేసుకోవడం వలన మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. మంచి మాయిశ్చరైజర్ అట్లా యూస్ చేసుకోవచ్చు. హెయిర్ రిమూవ్ చేసేసుకున్న తర్వాత స్కిన్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. ఈ మెథడ్లో అయితే మీకు ఈజీగా హెయిర్ రిమూవ్ అనేది అయిపోతుంది. కొంతమందికి డౌట్ ఉండొచ్చు, ఇలా జెల్ రాసి రేజర్ తోటి హెయిర్ రిమూవ్ చేసుకుంటే నెక్స్ట్ టైం మళ్ళీ హెయిర్ వచ్చేటప్పుడు కొంచెం థిక్గా వస్తుందేమో లేకపోతే హెవీగా వస్తుందేమో అనేసి. అట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే ఏమీ రావన్నమాట. సో ధారాళంగా మీరు ఈ మెథడ్ని యూస్ చేసుకోవచ్చు. మనకి మార్కెట్లో మంచి క్రీమ్స్ దొరుకుతాయి, జెల్ దొరుకుతున్నాయి, the same time razors కూడా దొరుకుతున్నాయి. కాబట్టి ఈజీగా మీరు ఇంట్లో క్విక్గా ఇలాంటివి చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు నెక్స్ట్ వీడియో ఏ టాపిక్లో కావాలో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you.